Hi friends, welcome back to our channel. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి దోసొరుగులు టొమాటో కర్రీ. ఈ దోసొరుగులని మనం వెజ్లోనే కాకుండా నాన్ వెజ్లో కూడా యూస్ చేసుకోవచ్చు. దోసకాయ మటన్ చేస్తూ ఉంటారు కదా, అలా దోసకాయలు వేయకుండా ఇలా దోసొరుగులు కూడా వేసుకొని చేసుకోవచ్చు. లేదంటే ఎండు చేపలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఎండు చేపలు చేసేటప్పుడు కూడా ఇలా దోసొరుగులను వేసుకొని కర్రీ చేసామంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకున్నారంటే ఇంకా బాగుంటుంది. దీనిని ఎక్కువగా రైస్లోనే చేసుకుని తీసుకుంటూ ఉంటారు. మరి ఎమ్మీగా టేస్టీగా రావాలి అంటే ఎలా చేయాలి అనేది ఫుల్ వీడియో ఛానల్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ ఏంటో చూసేయండి. కొత్త వాళ్ళైతే చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. ఆల్రెడీ తెలిసిన వాళ్ళైతే నేను ఏ విధంగా చేశాను అనేది కూడా ఒకసారి చూసేయండి. మరి ఆలస్యం చేయకుండా ఈ ప్రాసెస్ ఏంటో చూసిద్దాం. నేనైతే ఇక్కడ ఎండినవి ఒక ట్వంటీ టు థర్టీ గ్రామ్స్ వరకు దోసొరుగులను అయితే తీసుకున్నాను. ఇలా తీసుకుని వీటన్నింటిని మనకి నచ్చినంత పొడవు ఉండేలాగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక్కొక్కటి నాలుగు భాగాలుగా వచ్చేలాగా కట్ చేసుకున్నాను. మరి రెండు ముక్కలే చేసినట్లయితే పీసెస్ అనేవి పెద్దగా ఉంటాయి కదా ఫ్రెండ్స్, అందుకోసం అయితే ప్రతి ఒక్క రౌండ్లో కూడా ఒక నాలుగు భాగాలుగా వచ్చేలాగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా చేత్తో తుంచినా ఈజీగానే వచ్చేస్తాయి. కత్తిపీటతో కట్ చేసినట్లయితే మనకి అన్నీ ఒకే విధమైన షేప్లోనైతే వచ్చేస్తాయి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ చేత్తోనే తుంచేసుకున్నాను. ఇలా నేను తీసుకున్న ఒక ట్వంటీ టు థర్టీ గ్రామ్స్ వరకు తీసుకున్న దోసొరుగులకి ఇన్ని పీసెస్ అయితే వచ్చాయి. ఇలా చేసుకున్న దోసొరుగులని మనం సంవత్సరం నిండా కూడా యూస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఒరుగులని తయారు చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇలా తుంచుకున్న వాటిని కాస్త వాటర్ని వేడి చేసుకుని తీసుకోవాలి. గోరువెచ్చని వాటర్, మరి బాయిల్డ్ అయిన వాటర్ కాకుండా వేడిగా ఉన్న వాటర్లో వేసి ఒక మూడు నిమిషాలు అటు ఇటు కలుపుకొని స్ట్రైనర్లో వేసుకొని వాటర్ మొత్తం డ్రైన్ అవుట్ చేసుకోవాలి. ఇలా డ్రైన్ అవుట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేడి నీళ్ళల్లో వేసినట్లయితే మనం ఎండకి ఎండబెడుతూ ఉంటాం కదా ఈ వరుగులన్నింటినీ, డస్ట్ పడినా లేదంటే ఎండకి ఇవి కొంచెం ఒకలాంటి టేస్ట్ అయితే వస్తాయి. ఆ టేస్ట్ అనేది రాకుండా ఉండి టేస్టీగా ఉండాలంటే కాస్త వేడి నీళ్ళల్లో వేసి పక్కకు పెట్టేసేయాలి. ఇప్పటిదాకా మనం ఒరుగులని ఎలా రెడీ చేసుకోవాలనేది చూసాం కదా. ఇప్పుడైతే కర్రీ ఎలా చేయాలో చూసేయండి ఫ్రెండ్స్. దీనికోసం ఒక టొమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, చింతపండు ఉంటే సరిపోతుంది. ఇలా వీటన్నింటిని కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టేసుకొని ఒక పావు నిండా వరకు ఆయిల్ని వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కగానే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసి ఒక పది ఆకుల వరకు కరివేపాకు రెబ్బల్ని ఇలా ఆయిల్ వేడివేడిగా ఉన్నప్పుడు వేసినట్లయితే మంచి ఫ్లేవర్ వస్తుంది కర్రీకి. ఆ తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ తొందరగా మగ్గాలి అనుకుంటే చిటికడంతా ఉప్పు వేసుకొని, లేదంటే మనకు రెడ్ చిల్లీ పౌడర్ యూస్ చేస్తాం కదా, అందులో ఉప్పు లేదు అనుకుంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసి కొద్దిగా మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిండా వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. పసుపు అనేది ఆయిల్లో ఫ్రై చేస్తేనే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. అలా అని చెప్పి వేడివేడి ఆయిల్లో వేసినట్లయితే మాడిపోతుంది. అలా కాకుండా ఉల్లిపాయ కాస్త మగ్గిన తర్వాత ఆయిల్ తేలుతుంది కదా, అలాంటప్పుడు పసుపు వేసి మరి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ బాగా మగ్గినట్లయితే దాంట్లో నుంచి ఆయిల్ బయటికి రిలీజ్ అవుతుంది కదా, ఇలా రిలీజ్ అయినప్పుడు మరి కాస్త సేపు కలిపేసుకొని దీనిలోకి కడిగి పెట్టుకున్న దోసరుగులని వేసుకుని ఆయిల్ మొత్తం పట్టేలాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, వేడి నీళ్ళల్లో వేసినందుకు కాస్త మగ్గాయి. ఆ తర్వాత ఆయిల్ తేలుతున్న ఉల్లిపాయ మిక్చర్లోకి వేసుకొని అటు ఇటుగా కలిపేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక మూత పెట్టేసుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసామంటే దోసరుగులు మంచిగా ఉడుకుతాయి. ఇలా ఉడికినట్లయితేనే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాం. ఆ తర్వాత మూత తీసి చూసినట్లయితే ఇందులో ఉన్న ఆయిల్ బయటికి మళ్ళీ రిలీజ్ అయినట్టుగా కనిపిస్తుంది కదా. ఈ టైంలో మళ్ళీ ఒకసారి కలిపేసుకొని కట్ చేసుకున్న టొమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని కాస్త పొట్టు పోయేంత వరకు ఉడికించుకోవాలి. టొమాటోకి పొట్టు ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది పొట్టు ఊడిపోయి కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఉడికించామంటే ఉల్లిపాయలు, టొమాటోలు, దోసరుగులు అన్నీ మంచిగా ఉడుకుతాయి. ఇలా మంచిగా ఉడికినట్లయితేనే మనకి కావలసినంత గ్రేవీ కూడా చిక్కగా వస్తుంది. మనం వెజిటేబుల్స్ని ఎంత ఉడికిస్తే అంత టేస్ట్ ఉంటుంది, అంత చిక్కటి గ్రేవీ వస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా, అన్ని పీసెస్ ఈ విధంగా దగ్గరికి మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒకటి పావు టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకున్నాను. ముందే మనం ఉల్లిపాయల్ని ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని యాడ్ చేసుకొని ఇంకా ఉప్పు ఏమైనా తక్కువగా అనిపిస్తే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఇలా కారం వేసిన తర్వాత ఒక ముప్పై సెకండ్ల పాటు ఉడికించుకొని ఆ తర్వాత టేస్ట్కి సరిపడా చింతపులుసుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక త్రీ బై ఫోర్త్ కప్ నిండా వరకు చింతపులుసుని యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత వాటర్ని యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత మిగిలింది మొత్తం కూడా ఆయిల్ పైకి తేలేంత వరకు లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకున్నట్లయితే ఎంతో కమ్మగా ఉండే దోసరుగుల టొమాటో కర్రీ రెడీ అవుతుంది. గ్రేవీ కూడా పల్చగా కాకుండా చాలా చిక్కగా వస్తుంది ఫ్రెండ్స్. మనకి పులుసు ఎంత తినగలుగుతామో దానికి తగ్గట్టుగా చింతపండునైతే యాడ్ చేసుకోవాలి. ఎవరైనా పైల్స్తో బాధపడుతున్నట్లయితే చింతపండుని తగ్గించుకోవడమే బెటర్ ఫ్రెండ్స్. వాళ్ళకైతే ఈ చిన్న టిప్ని పాటించి ఈ కర్రీ చేసామంటే చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి.